హాయ్ హలో, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు కథ శాడిస్ట్ హస్బెండ్ పార్ట్ ఫిఫ్టీ వన్. రచయిత అంజనా గారు. సౌమ్య అర్జున్ అలా పట్టుకునేసరికి భయంగా అర్జున్ వైపు చూస్తుంది. అర్జున్ మాత్రం సౌమ్య ఎంత భయపడుతుందో అర్జున్ చేతి స్పర్శకి వణుకుతున్న తన శరీరం చెప్తుంటే అర్జున్ మౌనంగా సౌమ్య వైపు చూస్తాడు. సౌమ్య, వదలండి అర్జున్ గారు, భోజనానికి రమ్మని అమృత వదిన చెప్తే పిలవడానికి వచ్చాను, అంతేకాని మిమ్మల్ని డిస్టర్బ్ చేయడానికి కాదు, I am sorry అని సౌమ్య బాధగా చెప్పి అర్జున్ చేతిలో నుంచి తన చేతిని విడిపించుకోవాలి అని ప్రయత్నిస్తుంది. అర్జున్ సౌమ్య చేతిని మరింత గట్టిగా పట్టుకుని అర్జున్ ప్రవర్తనకి అతని మీదకి అతని కోపం వస్తూ ఉంటే ఏం చేయాలో అర్థం కాక సౌమ్య చేతిని పట్టుకొని విసురుగా తన మీద కూర్చోబెట్టుకున్నట్టుగానే లాక్కొని పీసీ పక్కన పెట్టి సౌమ్యని తన మీద కూర్చోబెట్టుకుంటాడు. మొదటిసారి సౌమ్య అర్జున్ స్పర్శ తనకి మార్నింగ్ ముద్దు పెట్టిన తరువాత ఇప్పుడు తనని అలా పట్టుకుని లాగేసరికి సౌమ్యకి భయంగా అనిపించి, వదిలేయండి అర్జున్ గారు ప్లీజ్, మళ్ళీ మీ దగ్గరికి రాను అని సౌమ్య అనేసరికి అర్జున్ కోపంగా నసాలానికి అంటుతుంది. అర్జున్ మనసులో అసలు నాకెందుకు ఇంత కోపం వస్తుంది, సౌమ్య నన్ను దూరం పెడితే ఎందుకు ఇంతలా నాకు తనని కొట్టాలి అనిపిస్తుంది, ఎందుకు నాకు అర్థం కావట్లేదు, సౌమ్యాన్ని వదులుకోవాలి అనిపించట్లేదు, అలాగని తనని దగ్గరికి తీసుకోవాలి అని కూడా అనిపించట్లేదు, అసలు ఏం జరుగుతుందో తెలియట్లేదు అని అర్జున్ తనలో తానే ఆలోచించుకుంటూ సౌమ్య భుజం మీద తలవాల్చి తన మెడలో తన పెదవులతో రాస్తూ నిన్ను వదిలిపెట్టాలి అని నాకు అనిపించట్లేదు అని అంటున్న అర్జున్ మాటలకి సౌమ్య వింతగా అర్జున్నే చూస్తుంది. అయినా ఏంటే ఆ చూపు, వాడు సైన్ చేయమంటే చేస్తావా అని అర్జున్ సౌమ్య నడుం మీద అతని చెయ్యి వేసి పట్టు బిగించేసరికి సౌమ్య వణుకుతూ, అది కాదు అర్జున్ గారు, ముందు నుంచే మీరు నాకు డైవర్స్ ఇస్తాను అన్నారు కదా, నేనంటే మీకు ఇష్టం లేదు అని తెలిసి మీ జీవితంలోకి నేను వచ్చాను అని మీరు ప్రతిసారి నాకు ఏదో ఒక రూపంలో గుర్తు చేస్తున్నారు. ఎందుకు నేను మీ దగ్గర ఉండి మిమ్మల్ని ఇబ్బంది పెట్టడం, అందుకే మీకు దూరంగా వెళ్ళిపోవాలి అని బలంగా నిర్ణయించుకున్నాను. అందుకే సూర్య అన్నయ్య సైన్ చెయ్యమంటే సైన్ చేశాను, అంతే, వేరే ఉద్దేశం ఏమీ లేదు. ఇంకా మీరు నన్ను వదిలేయండి ప్లీజ్ అని సౌమ్య భయంగా భయంగా తను చెప్పాలనుకున్నది చెప్తుంది.
ఈసారి సౌమ్య సమాధానానికి అర్జున్ ఈగో హట్ అయి సౌమ్య మెడవంపులు అతని ఫేస్ను పెట్టి అక్కడ స్కిన్ని అతని మునుపంటితో పట్టి లాగి వదులుతూ, చూడు, ఈ జన్మకి నువ్వు నాకు తప్ప ఎవరికి దక్కకూడదు, అర్థమవుతుందా? ముఖ్యంగా ఆ సంజయ్ గాడికి అని అర్జున్ నోటి వెంట వచ్చిన మాట బయటకి రాకుండా అతను అసలు ఏమనాలి అనుకున్నాడో అర్థం చేసుకుని సౌమ్య దూరంగా జరిపి, నువ్వు వెళ్ళు, నేను వస్తాను అని అర్జున్ పీసీ క్లోజ్ చేసి వాష్రూమ్లోకి వెళ్ళిపోతాడు. సౌమ్య అక్కడే ఉన్న డ్రెస్సింగ్ టేబుల్ దగ్గరికి వెళ్ళి తన మెడ మీద చూస్తుంది. అప్పటికే మంటగా అనిపిస్తుంటే ఏంటి అని చూసుకుంటున్న సౌమ్య మెడవంపులో అర్జున్ చేసిన గాయాలు ఎర్రగా బ్లడ్ మార్క్స్తో కనిపిస్తుంటే ఎవరైనా చూస్తే ఇబ్బంది అవుతుంది ఏమో అని తన చున్నీతో కవర్ చేసుకుని బయటికి వెళ్తుంది. అమృత అయోమయంగా సౌమ్య వైపు చూసి, అర్జున్ అన్నయ్య ఎక్కడ అని అడిగితే, వస్తున్నారు వదిన, ఫేస్ వాష్ చేసుకోవడానికి వెళ్ళారు అని సౌమ్య ఫేస్లో ఏదో తెలియని సిగ్గు అమృతకి కనిపిస్తుంటే అమృత సూర్య వైపు చూసి, నువ్వు వేసిన ప్లాన్ చాలా బాగుంది సూర్య, ఇద్దరు నీ దగ్గర చెయ్యాలి అనుకున్న నీ ఐడియా నాకు నచ్చింది అని సూర్య వైపు చూసింది. సూర్య తన పక్కనే ఉన్న కూతురికి తినిపిస్తూ అమృత వైపు చూసి ఐబ్రోస్ ఎగరవేస్తూ అమృత సిగ్గుపడినట్టుగా ఫేస్ పక్కకు తిప్పుకుంటే పాప ఫుడ్ తింటూ, డాడీ ఎన్ని రోజులు ఎందుకు నాకు దూరంగా ఉన్నావు? ఇలా నా దగ్గరే ఉంటే నాకు నీ ప్రేమ దొరికేది, పైగా డైలీ నువ్వు నాకు తినిపించేవాడివి అని పాప అనేసరికి సూర్య మనసు భారంగా మారిపోతుంది. అప్పుడే సాగర్ వాళ్ళ కొడుకు సంయుక్త పక్కన కూర్చొని, నేను తినిపిస్తా, మీ నాన్న దగ్గర తినకు అని వాడు అంటుంటే సంయుక్త వాడి వైపు కోపంగా చూస్తూ, నువ్వేంట్రా నాకు తినిపించేది, పో ఇక్కడి నుంచి, నేను మా డాడీ తినిపిస్తేనే తింటా అని స అనేసరికి అందరూ సంయుక్త యాటిట్యూడ్ ఇంకా జూనియర్ సూర్య ప్రవర్తనకి ఆశ్చర్యంగా వాళ్ళ వైపు చూస్తూ ఉంటే ఇంతలో అర్జున్ అక్కడికే వస్తాడు. అర్జున్ రావడం చూసిన సౌమ్య తడబడుతూ పక్కకు వెళ్ళిపోతే అర్జున్ అక్కడే కూర్చొని మౌనంగా చూస్తూ ఉంటాడు. అమృత, ఏమైంది సౌమ్య, అన్నయ్యకి వడ్డించు అని అంటే సౌమ్య అర్జున్కి వడ్డించి, మౌనంగా నిలబడి చూస్తుంది. అర్జున్ తినకుండా అలాగే ఉండేసరికి అందరికీ అర్థం కాక ఏమయ్యింది అని చూస్తుంటే, అందరం కలిసి కూర్చుంటేనే కదా తినేది, భోజనం చేసేది, ఎవరికి ఎవరి పాటికి వాళ్ళు తింటే ఇంకా ఇది ఫ్యామిలీ ఎందుకు అవుతుంది అని అర్జున్ అన్న మాటలు సౌమ్యకి నేరుగా తగిలితే అమృత నవ్వుతూ సౌమ్య వైపు చూస్తుంది. అర్జున్ వాళ్ళ తింటూ ఉండగానే అక్కడికి సంజయ్ వస్తాడు. అందరూ తింట తింటూ ఉండడం చూసి మీరు తినండి, నేను వెయిట్ చేస్తాను అని సంజయ్ హాల్లో కూర్చోబోతుంటే సూర్య సంజయ్ని పిలిచి, ఇక్కడ జాయింట్తో మాతో పాటు తిను, నువ్వు నా ఫ్రెండ్వి, అలా బయటవాడిలా ఉండకు, ఎలాగో నువ్వు మా సౌమ్యాని పెళ్లి చేసుకుంటున్నావు కదా అని సూర్య మాట్లాడుతూ అర్జున్ వైపు చూస్తాడు. పాపం సౌమ్య బ్యాడ్ లక్ ఏంటంటే సౌమ్య అర్జున్ పక్కనే కూర్చుని ఉంది. అర్జున్ తన ఎడమ చేతి పిడికిలి సౌమ్య కుడి చేతిని గట్టిగా పట్టుకుని బిగిస్తాడు. అర్జున్ ఏదో కలుపుతూ సూర్య వైపు గుర్రుగా చూస్తుంటే సంజయ్ సౌమ్య వైపు చూసి హాయ్ అని చెప్పి అర్జున్ వైపు ఒకసారి చూసి, సూర్య నీతో అర్జెంటుగా మాట్లాడాలి అని అతనికి మాత్రమే వినిపించేలా చెప్తాడు. ముందు తిను, మేము వడ్డిస్తే తినవా, సౌమ్యనే వడ్డించాలా నీకు అని సూర్య అర్జున్ని మరింత ఉడుక్కినేలా అంటాడు. అర్జున్ కోపాన్ని మొత్తం సౌమ్య చేతి మీద చూపిస్తుంటే అందరి ముందు తను అరవలేక మౌనంగా మారిపోతుంది. తనకి నొప్పి పుడుతున్న తనకి వస్తున్న కన్నీళ్లు అడ్డుకట్ట వెయ్యలేకపోవడంతో అర్జున్ వైపు చూస్తుంది. అర్జున్ ఒక్కసారి సౌమ్య వైపు చూసి తన చేతిని వదిలేస్తాడు. అప్పటికే తన చెయ్యి ఎర్రగా కమిలిపోయి బ్లడ్ క్లాట్ అయినట్టుగా కనిపిస్తుంటే అర్జున్ ఆ చేతి వైపు చూసి అతనికి కొంచెం బాధగా అనిపించిన జరిగేదానికి అర్జున్కి కోపం పెరిగిపోతుంది. సౌమ్య ఆ చేతికి పెయిన్కి తినలేక, వదిన నేను తర్వాత తింటాను అని తను లేచి రూమ్లోకి వెళ్ళబోతుంటే సూర్య అర్జున్కి మరింత కోపం తెప్పించి తన ప్రేమను బయట పెట్టేలా చెయ్యాలి అని నిర్ణయించుకొని తనకి తినిపించు అని సౌమ్య చెయ్యి వైపు ఒకసారి చూపిస్తాడు. అర్జున్ పట్టుకున్న చేతి ముద్రలు సౌమ్య చేతి మీద కనిపిస్తుంటే అది దాచిపెట్టలేక చున్నీతో కవర్ చేసుకుంటుంది. సూర్య కంట అది పడేసరికి సంజయ్కి ప్లేటిచ్చి తనకి తినిపించమని చెప్తే సంజయ్ అర్జున్ వైపు చూస్తాడు.
అర్జున్ మాత్రం సంజయ్ని చంపేసేలా చూస్తుంటే సూర్య వాడి చూపులు నువ్వు పట్టించుకోకు, వాడి ప్రేమని ఎలా అయినా బయటికి తీయాలి, నువ్వు ఒక స్టెప్ అడుగు ముందుకు వెయ్యు అని సూర్య చెప్తే ఇంకా సంజయ్ చేసేది ఏం లేక సౌమ్య దగ్గరికి వెళ్ళి తన చెయ్యి పట్టుకొని హాల్లోకి తీసుకొని వచ్చి సోఫాలో కూర్చోబెట్టి, చూడండి, నేను మొదట మిమ్మల్ని ఇష్టపడిన మాట నిజమే, కానీ మీ ప్రేమ గురించి తెలిసి నేను ఆ విషయాన్ని సూర్య ముందే చెప్పాను. ఇప్పుడు నాకు వేరే అమ్మాయితో పెళ్లి కుదిరింది. మీ మీద ఎలాంటి ఒపీనియన్ నాకు లేదు. మీరు నా చెల్లెలా అనుకుంటాను. ప్లీజ్ సూర్య మాట నేను వింటాను. వాడు నా బెస్ట్ ఫ్రెండ్ అంటే విక్రమ్ అనుకోండి, కానీ అతని రూపంలో ఉన్న వీడే నా బెస్ట్ ఫ్రెండ్, ప్లీజ్ తినండి అని సంజయ్ సౌమ్యకి మాత్రమే వినిపించేలా చెప్పేసరికి సౌమ్య మౌనంగా సంజయ్ తినిపిస్తే తింటుంది. అర్జున్ కోపం చూసి అక్కడ కూర్చొని భోజనం చేస్తున్న వాళ్ళందరూ నవ్వుతూ ఉండేసరికి సూర్య అర్జున్ ఉడుక్కోవడం అతనికి నచ్చుతుంటే అతను ఏడిపిస్తుంటే మరింత సూర్యకి నవ్వు వస్తుంది. అమృత అది గమనించి ఎందుకు ఇలా చేస్తున్నావు అని అడిగితే, నువ్వు కామ్గా ఉంటావా? ఎన్ని సంవత్సరాలు మిస్ అయ్యింది, ఇప్పుడు సంతోషంగా గడపాలి అనుకుంటున్నా అందుకే అని సాగర్ వైపు చూసి, వీడిని ప్రశాంతంగా ఉంచకూడదు, పావని వీడిని చాలా తేలిగ్గా యాక్సెప్ట్ చేసింది అని అనుకుంటూ, అవును సాగర్, ప్రీతి ఏమయ్యింది అని సూర్య సాగర్ వైపు చూసి అడుగుతాడు. సాగర్ ప్రశాంతంగా తినడంలో లీనమైపోతే సూర్య ప్రీతి ఏమయ్యింది అన్న మాటకి అతనికి ముద్ద గొంతు దిగక ఎక్కిళ్ళు వస్తుంటే పక్కనే ఉన్న పావని సాగర్ వైపు కోపంగా చూస్తూ కనీసం అతనికి మంచినీళ్ళు కూడా ఇవ్వకుండా అతనికి గ్లాస్లో ఉన్న వాటర్ మొత్తం తాగేసి ఎంటీ గ్లాస్ అక్కడ పెడుతుంది. సాగర్ అమాయకంగా సూర్య వైపు చూస్తుంటే, చెప్పరా ప్రీతి ఏమయ్యింది? అసలు నాకు ఎంతవరకు కనిపించలేదు. అయినా మా చెల్లి నిన్ను ఇంత తొందరగా యాక్సెప్ట్ చేసిందంటే నమ్మలేకపోతున్నాను. ఏమైంది పావని? నువ్వేనా చెప్పు, ప్రీతి ఎక్కడికి వెళ్ళిందో నీకు తెలుసా అని సూర్య ప్రీతి గురించి పావనిని అడిగేసరికి సాగర్ భయంగా పావని వైపు చూస్తాడు. అటు సాగర్తో పాటు గౌతమ్ కూడా భయపడిపోతుంటే గౌతమ్ పక్కనే ఉన్న కృష్ణ గౌతమ్ వైపు కోపంగా చూస్తుంది. సూర్య గౌతమ్ వాళ్ళ గురించి తెలియకపోవడంతో అంతగా పట్టించుకోలేదు. కానీ కృష్ణ మాత్రం టేబుల్ మీద ఉన్న ఫోర్క్కి చేతిలో పట్టుకొని కోపంగా గౌతమ్ వైపు చూస్తుంది. గౌతమ్ అయోమయంగా తల పట్టుకొని, ఈ సూర్య నన్ను ఇరికించేశాడు, ఇప్పుడు నేనేం చెయ్యాలి? ఈ ప్రీతి ఈ సాగర్ని లవ్ చేసి వాడి జీవితంలో కూడా కొంపటి పెట్టింది. తీరా తీసుకువచ్చి ఇప్పుడు ఈ సూర్య ఆ టాపిక్ మొత్తం తీసుకువచ్చి నా నెత్తిని పెట్టాడు. దేవుడా, ఇప్పుడు ఎలా నన్ను ఆ దేవుడే కాపాడాలి అని కృష్ణ వైపు చూస్తుంటే కృష్ణ మాత్రం కోపంగా అది తీసి గొంతులో పొడిచేంత ఫ్రస్ట్రేషన్తో గౌతమ్ వైపు చూస్తుంది. పావని సాగర్ పక్కనే కూర్చొని సాగర్ని చూస్తుంది. సాగర్ మాత్రం సూర్యానే చెప్పొద్దురా ప్లీజ్, ఇప్పుడే నా లైఫ్ సెట్ అవుతుంది, నువ్వు ఇప్పుడు మళ్ళీ నా జీవితంలోకి వచ్చి పుల్లలు పెడుతున్నావు, ప్లీజ్ రా, నీకు దండం పెడతా, నాకు నా కాపురాన్ని నాశనం చెయ్యకు అని సాగర్ చిన్నగా సూర్యకి మాత్రమే వినిపించేలా బ్రతిమలాడుతుంటే పావని అదంతా కనిపెట్టి సాగర్ కాలు మీద గట్టిగా గిచ్చుతుంది. సాగర్ ఆ అని అరవబోయి తన అరుపుని నోట్లోనే ఆపేసి పావని వైపు ఏడుపు మొహంతో చూస్తుంటే పావని మాత్రం సాగర్ని కొట్టేసి చంపేసేలా చూస్తూ, నువ్వు ఇంకా ఆ ప్రీతిని మర్చిపోలేదా అని తన ముక్కు ఎగబోస్తూ అడుగుతుంటే, నేను మర్చిపోవడం ఏంటే, అసలు ఇప్పుడు నేనేం చేశానే, వాడు ఏదో అన్నాడే అనుకో, నీకు నా మీద ఇంత అనుమానమా అని సాగర్ చిన్న పిల్లవాడిలా అడుగుతూ ఉంటే, ఛీ నిన్ను నమ్మడం నాది తప్పు అని పావని తిన్న తినను అని తినేసి అక్కడి నుంచి లేచి వెళ్ళిపోతుంటే కృష్ణ గౌతమ్ వైపు కోపంగా చూసి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. సూర్య అయోమయంగా ఇప్పుడు పావని వెళ్ళిపోయిందంటే సాగర్ ప్రీతిని లవ్ చేశాడు అని, మరి ఇప్పుడు కృష్ణ ఎందుకు వెళ్ళిపోయినట్టు అని ఆలోచిస్తూ ఉన్న సూర్య చెవిలో, ఎందుకంటే ప్రీతి గౌతమ్ మొదటి భార్య కాబట్టి అని చెప్పిన అర్జున్ ఆన్సర్కి సూర్య అలాగే చూస్తుంటే గౌతమ్ సూర్య వైపు ఏంటి ఇదంతా ఇదంతా నిజమే అన్నట్టు చూసి అక్కడ నుంచి కృష్ణాని బ్రతిమలాడడం కోసం వెళ్ళిపోతాడు. నువ్వు ఫ్రెండ్వి కాదురా, ఎనీమి, ఏ జన్మలోనో నేనేదో చేసి ఉంటాను, అందుకే ఈ జన్మలో పగ తీర్చుకోవడానికి మా జీవితంలోకి వచ్చి ఉంటావు అని సాగర్ తిట్టుకుంటూ, అది కాదు పావని అని పావనికి నచ్చ చెప్పడం కోసం వెళ్ళిపోతే అర్జున్ హాల్లోనే సంజయ్ సౌమ్యకి ఫుడ్ తినిపిస్తూ ఉంటే అది చూడలేక కోపంగా సూర్య వైపు చూసి తిట్టుకుంటూ అక్కడి నుంచి అర్జున్ రూమ్లోకి వెళ్ళిపోతాడు. అందరూ ఎవరు ప పాటలో వాళ్ళు వెళ్ళిపోతే అక్కడ పిల్లలు ఇంకా సత్యవతి గారు, అమృత, సూర్య ఉంటారు. సత్యవతి గారు పిల్లలకి భోజనం తినిపించి వాళ్ళ ముగ్గురిని తీసుకొని రూమ్లోకి వెళ్ళిపోతే సూర్య అమృత వైపు చూసి నవ్వుతూ ఐబ్రోస్ ఆఫ్ చేసేసరికి, నీ ముగ్గురిని ఏడిపించావు కదా, చూడు ఇప్పుడు వాళ్ళ పరిస్థితి అని అమృత అంటుంటే చాలా మిస్ అయ్యానురా ఇలాంటి మూమెంట్స్ని, అందుకే సరదాగా అందరినీ ఏడిపించాలి అనిపించింది, బాగుంది కదా ఇలా అని సూర్య అనేసరికి అమృత గుర్రుగా చేస్తూ, సూర్య అనే పేరుని నిలబెట్టుకుంటున్నావు కదా శాడిస్ట్ హస్బెండ్ అని నవ్వుతూ, నా ఒక్కదాని విషయంలో శాడిస్ట్వి అనుకున్నాను కదరా, నువ్వు అందరి విషయంలోనే పెద్ద శాడిస్ట్ సైకోవి అని అమృతాని అమృత తిట్టి అక్కడి నుంచి లేచి రూమ్లోకి వెళ్ళిపోతుంది. సూర్య అమృత మాటలకి చిన్నగా నవ్వుకొని తన భుజాలను ఎగరేసి భోజనం కంప్లీట్ చేసి హ్యాండ్ వాష్ చేసుకొని హాల్లోకి వచ్చి సంజయ్ అని పిలిచేసరికి అప్పటి వరకు అందరినీ గమనిస్తూ ఉన్న సంజయ్ అక్కడ ఎవరూ లేకపోవడంతో సారీ సౌమ్య గారు అని చెప్పి అక్కడ నుంచి గార్డెన్లోకి వెళ్ళిపోతే సౌమ్య, అర్జున్ నీకు దగ్గర కావడం కోసమే ఇలా చేస్తున్నాను, నువ్వు ఇదంతా మనసుకు తీసుకోకు అని చెప్పి సూర్య సంజయ్తో మాట్లాడడం కోసం వెళ్ళిపోతాడు. మరికొంచెం సేపటికి సంజయ్ మాట్లాడి వెళ్ళిపోతే సూర్య అసలు ఏంటి ఇదంతా అని ఆలోచిస్తూ సంజయ్ ఏం మాట్లాడాడో గుర్తు చేసుకుంటూ హాల్లోకి వస్తున్న సమయంలోనే హాల్లో ఉన్న సౌమ్య చెంప పగులుతుంది. Please like and subscribe for more videos. Thank you for watching.